kadupulo manta తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? అసలు ఫస్ట్ కడుపులో మంట ఎలా వస్తుందో తెలుసుకుందాం. ఇర్రెగ్యులర్ టైమింగ్ ఫుడ్ తీసుకోవడం వలన, యాసిడ్స్ రిలీజ్ అనేది కూడా ఇర్రెగ్యులర్గా రిలీజ్ అవ్వడం వలన, లోపల ఉన్న మ్యూకస్ ఏదైతే లేయర్ ఉందో ఆ లేయర్ డ్యామేజ్ అవ్వడం వలన అసిడిటీ అనేది వస్తుంది. ఎక్కువగా ఎట్లా వస్తుందంటే బరువు ఎక్కువ ఉన్న, హెవీగా లార్జ్ మీల్స్ అంటే ఎక్కువ ఫుడ్ ఇంటేక్ తీసేసుకుంటున్నా, స్పైసీ ఫుడ్ బాగా తింటున్నా, నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకుంటున్నా, పొట్ట ఎక్కువగా ఉన్న, ఆల్కహాల్ ఇంటేక్ ఎక్కువ తీసుకుంటూ ఉన్నా, స్మోకింగ్ అలవాటు ఉన్న, ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటున్నా, ఇవి ఎక్కువగా మనం చూస్తుంటాం. ఇవి తీసుకోవడం వలన ఈ అసిడిటీ సమస్య ఎక్కువగా చూస్తున్నాం. దీనికి మనం ఏం చేయాలి, రెమెడీస్ ఏంటి అంటే డైట్ ప్లాన్ ఎలా ప్లాన్ చేసుకోవాలి? వీళ్ళకి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే తిన్నది సరిగా అరక్కపోవడం, బాగా తేపులు ఎక్కువగా అనిపించడం, కడుపంతా భగ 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 మంట అనిపించడం, రిఫ్లెక్స్ బాగా ఇదంతా కూడా మనకి ఏందో మండిపోయినట్టు అనిపించడం, అనీజీగా ఉండడం, వామిటింగ్ సెన్స్ బాగా ఎక్కువగా అనిపించడం, త్రోట్ అంతా ఇరిటేషన్ అనిపించడం చూస్తూ ఉంటాం. సో దీన్ని ఎలా మనం ఓవర్కమ్ చేసుకోవాలి డైట్ ప్లాన్లో అంటే, డ్రింకింగ్ వాటర్ రోజుకి 4 నుంచి 5 లీటర్ల మంచినీళ్ళు తాగాలి. సో రోజుకి 4 నుంచి 5 లీటర్ల మంచినీళ్ళు తాగమని చెప్తున్నాను కదా. పొద్దున లేచిన వెంటనే లీటర్ నుంచి లీటర్న్నర మంచినీళ్లు తాగి ఫస్ట్ లోపలున్న అన్వాంటెడ్ అంతా కూడా బయటకి పంపించేయండి. పొట్టని పేగుల్ని శుద్ధి చేసేయండి. చేసేసిన తర్వాత రోజుకి 3 పూట్ల మాత్రమే, పొద్దునంటే పొద్దున, మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం, సాయంత్రం అంటే సాయంత్రం, విత్ కరెక్ట్ రెగ్యులర్ టైమింగ్స్ ప్రకారం మీ ఫుడ్ షెడ్యూల్ ఖరారు చేసుకోవాలి. ఈ రోజు 8ంటికి తిని రేపు 10ంటికి, ఈ రోజు నాకు బాగా మంట వస్తుంది టైంకి తినేయాలని ఈ రోజు తింటారు, కొంచెం సెట్ అయ్యాక మళ్ళీ యాజ్ యూజువల్ అయిపోతారు. మీకు పూర్తిగా లైఫ్ లో మళ్ళీ రాకుండా ఉండాలంటే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే టైంకి ఫుడ్ తినడం. సో పొద్దున్నే లేస్తారు, లేచాక నీళ్లు బాగా తాగుతారు, మీ పొట్టని పేగుల్ని శుద్ధి చేసేసుకుంటారు. తర్వాత బ్రేక్ఫాస్ట్ టైం అంటే time 8 to 9 in between hours me breakfast finish అయిపోయేటట్టు ప్లాన్ చేసుకోండి. మధ్యాహ్నం డిన్నర్ ఒంటి గంట, సారీ మధ్యాహ్నం లంచ్ ఏదైతే ఉందో 12 నుంచి 1 గంట లోపు మీరు ఫినిష్ అయ్యేటట్టు చూసుకోవాలి. మీ డైట్ ప్లాన్ ఇలా ఫిక్స్ చేయండి, నీళ్లు బాగా తాగండి, అసిడిటీ తగ్గిపోతుంది. ఇక్కడ ఏంటంటే కొన్ని పదార్థాలని మానేయాలి. ఏంటంటే non veges, spicy items, fast foods, junk foods, వీటిని ఆల్కహాల్ తీసుకోవడం ఇలాంటివన్నీ, లేదా స్మోకింగ్ తాగడం, వీటన్నిటిని కూడా మీరు స్టాప్ చేసేయాలి. ఎప్పుడైతే ఇలాంటివి ఫాలో చేస్తూ ఉంటారో ఈ ప్రాబ్లం ఎక్కువైపోతూ ఉంటుంది. వీటిని ఎప్పుడైతే మీరు మానేస్తారో 50% ప్రాబ్లం అక్కడే సాల్వ్ అయిపోతుంది. రిమైనింగ్ 50% డైట్ గుండా మీరు క్యూర్ చేసుకుంటారు. సో అలా మీ డైట్ ప్లాన్ ప్లాన్ చేసుకోండి. ఇలా తీసుకున్నట్టయితే కడుపులో మంట అనేది తొందరగా తగ్గించేసుకోవచ్చు.